ఒప్పుకొని తీరాల్సిందేనండి, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళని చాలా అదృష్టవంతులు అని ఒప్పుకోవాల్సిందే. అది కూడా బట్టల విషయంలో. మగవాళ్ళు అనుకోండి మినిమం ఎన్ని కలర్స్ ఉంటాయి, ఒక 10 కలర్స్ ఉంటాయేమో. ఎక్కడికి వెళ్ళినా బ్లూ ప్యాంటు బ్లాక్ చొక్కా, బ్లాక్ ప్యాంటు వైట్ షర్ట్ అలానే వేసుకుంటూ ఉంటారు కదా. అదే మన ఆడవాళ్ళం అనుకోండి, పెళ్లికి వెళ్తే పట్టు చీర, ఫంక్షన్కి వెళ్తే ఫ్యాన్సీ చీర, పేరెంట్స్ మీటింగ్కి వెళ్తే పంజాబీ డ్రెస్, ఇలా ఒకటా రెండా సవాలక్ష చీరలు, శతకోటి కలర్స్. మళ్ళీ ఈ కలర్ ఆ కలర్ కాంబినేషన్ అని, ఆ కలర్ కి ఈ కలర్ కాంబినేషన్ అని వెతకాలే గానీ ఒకటా రెండా కావాల్సిన ఉంటాయి. ఈ శారీ విషయానికి వచ్చేస్తే నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉండిద్ది, ఎందుకంటే ఆల్రెడీ ఈ శారీని ఒకసారి మీ అందరికి ఇంట్రడ్యూస్ చేశాను కూడా. మా దీక్ష అప్పటి నుంచో ఇద్దరికి ఒకే కలర్ డ్రెస్సెస్ కావాలంటుంది. అదేనండి మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ అంటారు కదా, అలాంటివి కావాలని అడుగుతుంది. ఈ కాంచీవరం సెమీ పట్టు శారీ నేను ఆల్రెడీ తీసుకుని ఉన్నాను కదా, నాకు వర్త్ ఫర్ మనీ అనిపించింది. 490 రూపీస్ కో ఏమో వచ్చేస్తుంది మనకి మీషోలో అయితే. ఇప్పుడు ఈ శారీతో అయితే డ్రెస్ కుడదాం అనుకుంటున్నాను. అప్పుడు నాకు శారీ తనకు డ్రెస్ రెండు ఉంటాయి కదా, తను సాటిస్ఫై అయినట్టు ఉంటుంది, మనకి బడ్జెట్ లో అయిపోతుంది. డ్రెస్ కుట్టిన తర్వాత అది కూడా మీతో వీడియో షేర్ చేసుకుంటాను. ఈ శారీ లింక్ తో పాటు నేను కట్టుకున్న శారీ లింక్స్ కూడా బయోలో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేసేయండి. శారీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.